హలో అండి, welcome back to our channel Gouthami creation. ఈరోజు ఈ వీడియోలో లెహెంగా పైన బ్లౌజ్ చిన్న పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి ఏ మెథడ్లో కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్, బ్యాక్ సైడ్ వచ్చేసి మనము boat neck with diamond shape, front వచ్చేసి కొంచెం కర్వ్ షేప్ అయితే ఇచ్చినాం. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాం.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్, అందుకోసమే ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన విధంగా మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ లైన్స్ అనేవి డ్రా చేసినాం కదా, ఇది ఎందుకోసం అంటే ఫస్ట్ కింద ఒక లైన్ డ్రా చేసినాం చూడండి. ఇది వచ్చేసి మనకి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి అందుకోసం ఒక లైన్ తీసేసుకుని దాని తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, దీన్ని మాత్రం మనం స్టిచ్చింగ్లో యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనకి ముడతలు వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకొని ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి బ్యాక్ పార్ట్లో హుక్స్లు వస్తాయి కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు వచ్చేసి పన్నెండున్నర ఇంచులు అయితే కావాలి. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి పన్నెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని అదేవిధంగా పదమూడు ఇంచులకి ఇంకొక లైన్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకోసము అంటే మనకి హాఫ్ ఇంచ్ అనేది పైన కుచ్ కట్ మనం కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఇంకొక లైన్ డ్రా చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది, నడుము కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత నడుము కొలత సేమ్ ఉంది. అది వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది ఇంచులు అయితే ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులే నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వచ్చేస్తుంది, ఏడు ఇంచులు అయితే వస్తుంది. అవునా? ఇదిగోండి, ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనం కింద డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నడుము కొలత, నడుము కొలత కూడా మనకి ఏడు ఇంచులే ఉంది. ఓకే, కాకపోతే ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, ఫస్ట్ అయితే ఒకసారి స్ట్రైట్ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మనకి నడుము కొలత ఇక్కడ మనకి నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. ఇరవై ఎనిమిది ఇంచులు నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, ఏడు ఇంచులు అయితే వచ్చిందా. ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాం. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత చెస్ట్ కొలత రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి one and half inch distance అయితే తీసేసుకుంటున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి లూజ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం బోట్ నెక్ స్టైల్లో స్టిచ్ చేసేసుకుందాం. అప్పుడు బోట్ నెక్ స్టైల్ కావాలి అనుకుంటే మనకి ఫుల్ షోల్డర్ అయితే కావాలి కదా. ఈ అమ్మాయికి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదమూడు ఇంచులు అయితే ఉంది. పదమూడు ఇంచుల సగం ఎంత, ఆరున్నర ఇంచులు. చూడండి, ఇక్కడ ఆరున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఆరున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఈ చంక డౌన్ కోసం, ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి కోసం. నెక్స్ట్ ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలి మరి అని అంటే చంక డౌన్ వచ్చేసి నేను ఫస్ట్ ఒక నాలుగున్నర ఇంచులకైతే మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా డ్రా చేసేసుకోండి.
ఇది మనకి బోట్ నెక్ మెథడ్లో మనం చంక డౌన్ మార్కింగ్ చంక రౌండ్ మార్క్ చేసేటప్పుడు ఇక్కడ స్క్వేర్ బాక్స్ ఉంది కదా, ఈ స్క్వేర్ బాక్స్ నుండి ఈ విధంగా లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా తీసేసుకోండి. ఇక్కడ వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలంటే అవసరం లేదు, ఎందుకంటే ఇది మనం బోట్ నెక్ స్టైల్లో తీసేసుకుంటున్నాం కదా, అందుకోసం. ఇప్పుడు మనకి చంక డౌన్ చంక ఫుల్ ఎంత ఉందో చూడండి, ఆరు ఇంచులు ఉంది. అంటే ఆరు రెండుల పన్నెండు ఇంచులు, కానీ మనకు కావాల్సింది పదమూడు ఇంచులు. అప్పుడు సరిపోయిందా? పదమూడు ఇంచులు కావాలి అంటే మనకి ఇక్కడ ఎంత కావాలి? ఆరున్నర ఇంచులు అయితే కావాలి. ఆరున్నర ఇంచులు లేదు కదా, మరి ఏం చేయాలి అంటే ఈ డౌన్ని ఇంకొంచెం కిందికి జరిపేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా డౌన్ చేసేసుకొని మళ్ళీ సేమ్ ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి రౌండ్గా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఆరున్నర ఇంచులు అయితే కరెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు డౌన్ ఎంత తీసుకున్నట్టు ఐదు ఇంచులు తీసేసుకున్నాం. సేమ్ అదే విధంగా ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం వచ్చేసి నేను మూడు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. నెక్ కోసం మూడు ఇంచులు తీసేసుకొని పైన బోర్డ్ షేప్లో కదా మనం డ్రా చేయాల్సింది, ఫస్ట్ రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఇదిగోండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది లీవ్ చేసేస్తున్నా. ఎందుకోసము అని అంటే మనం ఇక్కడ సింగిల్ బటన్ వేసుకోవడానికి అయితే నీట్గా ఉంటుంది, అందుకోసం చిన్నపిల్లలకి వేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది, అందుకోసం అనేసి. నెక్స్ట్ నెక్ యొక్క డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసేసుకుంటున్నా. ఓకేనా, ఇప్పుడు ఇది ఎంత ఉంది? నాలుగున్నర ఇంచులు ఉంది కదా, నాలుగున్నర ఇంచులని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు వచ్చేసి మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇట్లా రాంబస్ లాగా అయితే డ్రా చేయాలనుకుంటున్నా. ఇక్కడ వెడల్పు ఎంత తీసుకున్నాం? మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకోవాలంటే అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ రెండు పావు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఓకే, రెండు పావు ఇంచులు తీసేసుకొని చూడండి, ఈ విధంగా మనమైతే కట్ చేద్దామని అనుకుంటున్నాం. ఓకేనా, నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఇక్కడ డాట్స్ కోసం కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, దీన్ని యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో వేసేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ క్లాత్ ఈ సెకండ్ లైన్ ఉంది చూడండి, ఈ సెకండ్ లైన్ వరకు మాత్రమే పెట్టేసుకుంటున్నా. ఎందుకోసము, ఇక్కడ ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి కోసం తీసుకున్నాం కదా, అందుకోసం ఇక్కడ వరకు తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మనం కట్ చేసేసుకుందాం. ఎందుకంటే చిన్నపిల్లలది కాబట్టి మనం డాటెడ్ ఫ్రాక్ డాటెడ్ బ్లౌజ్ కాబట్టి సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ కోసం నేను వచ్చేసి మూడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకొని స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ షేప్. నెక్స్ట్ అదేవిధంగా మీరు చూస్తున్నారు కదా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మీకు ఏ షేప్ కావాలి అని, ఇదిగోండి ఇది యాజ్ టీజ్గా పెట్టేసుకోండి. ఇక్కడ వరకు మనం ఖర్చు కోసం తీసుకున్నాం, రైట్? ఇక్కడ వరకు మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఇప్పుడు మీరు చూస్తున్న షేప్ పర్ఫెక్ట్గా మనకి రావాలి అనుకుంటే ఈ ప్లేస్లో ఒక వన్ పావించు పైకి తీసేసుకుంటున్నా. ఓకే, వన్ పావించు పైకి తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ యాక్చువల్గా మనకి ఫిట్టింగ్ ఎక్కడ వస్తుంది, ఏ నాలుగు ఇదిగో ఇది ఇది ఉందా, ఇదే సైడ్ ఫిట్టింగ్ ఉంది కదా, ఈ సైడ్ ఫిట్టింగ్ వరకే మార్కింగ్ అయితే తీసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసేసుకొని కొంచెం రౌండ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ షేప్.
ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి.
సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ ఏ విధంగా ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అదే విధంగా కట్ చేసేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి నేను డిజైన్, బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము బ్యాక్ సైడ్ నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, దీనికి వచ్చేసి గోల్డ్ కలర్ పైపింగ్ అయితే నేను యాడ్ చేద్దామని అనుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేసరికి చూడండి, ఇక్కడ కరెక్ట్గా షేప్ రాదు అనేసి నేను ఫస్టే ఈ గోల్డ్ కలర్ పైపింగ్ అనేది కట్ కట్ చేసేసుకున్నాను. కట్ చే ఇక్కడ చూడండి మళ్ళీ మూల వచ్చింది కదా, మూల దగ్గర ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మూల దగ్గర సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి స్టిచ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా రెండు సైడ్లు స్టిచ్ చేసేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా మనం ఇంతకుముందు ఏ విధంగా అయితే స్టిచ్ చేసినామో దానిపైన మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత రెండు సైడ్లు కూడా అదే విధంగా సేమ్ స్టిచ్ వేసేసుకోండి. మీకు ఇక్కడ ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను యూజ్ చేసిన డోరీ సైజ్ వచ్చేసి ఎయిట్ are nine use చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకొని మిడిల్లో ఈ మధ్యలో ఈ విధంగా నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి షేప్ అనేది ఎక్కడ కూడా చేంజ్ కాదు. అదే విధంగా ఇక్కడ కింది సైడ్ కూడా నేను పైపింగ్ అయితే వేసేసినాను, ఎందుకంటే నీట్గా కనబడుతుంది కదా, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది అనేసి కింది సైడ్ కూడా పైపింగ్ వేసేసుకొని ఇప్పుడు లోపల ఉన్న క్లాత్ అంతా బయటికి ఈ విధంగా తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకుని ఒకసారి మీరు ఐరన్ కనుక వేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి సైడ్కి మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. సో సేమ్ ఇదే విధంగా మనకి రెండు సైడ్లు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ దీనికి ఏంటి, కింది సైడ్ హుక్స్ కాజా పైపింగ్ అయితే ఒకసారి చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి మనం హుక్స్ కాజా పట్టీలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి వచ్చేసి లోపల సైడ్కి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని లోపలికి నేనైతే ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. నార్మల్గా మీ అందరికైతే తెలుసు కదా హుక్స్ కాజా పట్టీలు ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అని. సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. పైన షేప్ ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి కాజా పట్టి, కాజా పట్టి ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి అని అంటే ఇది వచ్చేసి మనకి పైన సైడ్ కనబడుతుంది కాబట్టి దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలపాలి. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేస్తే మనకి క్లాత్ అనేది పిగిలకపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే దీన్ని ఖచ్చితంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి స్టిచ్ వేసేసుకొని లోపల సైడ్ స్టిచ్ వేసి పైనకి ఫోల్డ్ చేసేసుకోండి. మీకు వీడియో ఒకవేళ ఫాస్ట్ కనిపిస్తే మీకు అవసరం ఉన్న వాళ్ళు ఒకసారి స్లో చేసి చూసుకోండి, ఓకేనా. సో స్టిచ్చింగ్ వీడియో స్టిచ్చింగ్ వచ్చేసి నార్మల్గా అన్నిటికీ సేమ్ ఉంటుంది కాబట్టి నేను వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసినాను. ఇంతకుముందు ఒకటి ఎక్స్ట్రా స్టిచ్ వేసినాను కదా, ఆ ఎక్స్ట్రా స్టిచ్ అనేది తీసేసుకున్నాను నేను అంతే, ఓకేనా. ఇక్కడ రెండు స్టిచ్లు వేసేసుకుంటే రెండింటి మధ్యలో మనకి కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నెక్స్ట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇక్కడ ఆ పైన సైడ్ ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, అది వచ్చేసి మనకి నేను ఇక్కడ జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఎందుకోసం జాయింట్ వేస్తున్నాను అంటే క్లాత్ అనేది నాకు ఇక్కడ సరిపోలేదు, అంటే క్లాత్ రావడమే తక్కువ వచ్చింది. నేను డిజైన్ చేయాలి అని అనుకున్నా కదా, అందుకోసం ఈ విధంగా పైకి అటాచ్ అయితే వేసేస్తున్నాను. మొత్తం జాయింట్ చేసేసుకోవచ్చు కానీ క్లాత్ లేదు, అందుకోసమే పైన కేవలం షోల్డర్ సైడ్ ఎంత ప్లేస్లో వస్తుందో అంత ప్లేస్లో మాత్రమే నేను ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి నెక్ పార్ట్ అనేది కట్ చేసేసుకోండి. నెక్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ దీనికి కూడా నెక్ అనేది రౌండ్గానే తీసేసుకున్నాను బోట్ నెక్ స్టైల్లో. దీనికి పైపింగ్ అనేది జాయిన్ చేసేస్తున్నాను. లైనింగ్ ఎప్పుడు కూడా నేను లైనింగ్కి మాత్రమే ఫస్ట్ పైపింగ్ యాడ్ చేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేసుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఖర్చు అనేది కనబడకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ కింద షేప్ ఉంది కదా, రౌండ్ షేప్ లాగా వచ్చేసింది, అందుకోసమే నేను ఈ పైపింగ్ దానికి ఖర్చు మార్కులు తీసేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి స్టిచ్ అనేది వేసేసుకోండి. పైన ఎందుకు జాయిన్ చేసినానంటే క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ జాయిన్ చేసేసుకున్నాను. ఓకే, అర్థమవుతుంది కదా. ఇక్కడ నెక్స్ట్ కింది కూడా జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే సేమ్ మనకి ఇంతకుముందు మనం బ్యాక్ సైడ్లో ఏ విధంగా తీసేసుకున్నాం ఇక్కడ కూడా అదే విధంగా తీసేసుకోవడం వల్ల మనకి ఖర్చు అనేది కనబడదు. నెక్స్ట్ సైడ్కి కానీ ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోండి. ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది కాబట్టి ఖర్చు మార్కులు తీసేసుకోవాలి. ఖర్చు మార్కులు తీసేసుకుంటే మనకి షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. రౌండ్ నెక్ దగ్గర కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి, సైడ్కి జాయింట్స్ అయితే వేసేసుకోండి. జాయింట్ వేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి సేమ్ యాజ్ it ఈజ్గా. మనకి లైనింగ్ ఎంత ఉందో సేమ్ అంతే విధంగా కుట్టేసుకోండి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు నేను కొంచెం కేర్ఫుల్గానే స్టిచ్ చేసినాను, ఎందుకోసం అంటే ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం కుందన్ వర్క్ ఉంది. నెక్స్ట్ షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసేసుకొని ఇక్కడ హ్యాండ్స్ డిజైన్ చేసుకుంటున్నా. హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను ఇక్కడ బాహుబలి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసినాను. బాహుబలి హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలో ఒకసారి చూడండి. కటింగ్ వచ్చేసి నేను సెపరేట్ వీడియో పోస్ట్ చేసినాను, అది నేను లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, ఒకసారి అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఈ విధంగా మనకి ఖర్చు మార్కులు ఉన్నాయి కదా, మధ్యలో ఎక్స్ట్రా పార్ట్ తీసేసుకున్నది కుచ్చులు అయితే కుట్టేసుకోవాలి. కుచ్చులు కుట్టేసుకున్న తర్వాత దీనికి ఖర్చు కనబడకుండా ఉండాలి అంటే ఫస్ట్ నేను ఇక్కడ ఈ విధంగా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఒక సైడ్కి స్టిచ్ వేసేస్తున్నాను, అది కూడా కింది సైడ్ స్టిచ్ వేసేసుకుంటున్నా. కింది సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ ఎంత ఉందో అంతే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ ఉంటే ఆ ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మెయిన్ సైడ్కి ఉండే విధంగా జాయింట్ వేసేసుకోండి. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ సైడ్కి ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఖర్చు అనేది కనబడదు. నెక్స్ట్ ఈ పైన మనకు కుచ్చులు పెట్టిన క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ మనం నార్మల్గా బ్లౌజ్కి పెద్ద పట్టీలు షెబెళ్ళు కన ఖర్చు కనబడకుండా కుడతాను చూడండి, ఆ మెథడ్లో నేను ఇక్కడ ఫాలో అయితే అవుతున్నాను. నెక్స్ట్ లోపల ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా బయటికి తీసేయండి, అప్పుడు మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి పై పైన సైడ్ కుచ్చులు పెట్టలే కదా, ఈ పైన సైడ్ అయితే కుచ్చులు పెట్టేసుకోండి సేమ్ యాజ్ it ఈస్గా.
సో మీకు కనుక ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డిజైనర్ బ్లౌజ్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోస్ షేర్ చేయండి, నేను చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ తీసేసుకోవాలి. అదే కూడా అది సేమ్ అదే విధంగా లోతు కూడా తీసేసుకోండి. లోతు తీసేసుకున్న తర్వాత మిడిల్ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ జాయింట్ పైన పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకోండి. షోల్డర్ దగ్గర నుండి లెఫ్ట్ సైడ్కి ఒకసారి, రైట్ సైడ్కి ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క మిడిల్ భాగం దగ్గర హుక్స్ పట్టి కాజా పట్టి పట్టేసుకొని సైడ్కి మనకి ఆల్రెడీ ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూసిండ్రా, ఆ లైన్ వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైన మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్ మార్జిన్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైన మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ ఒకవేళ వచ్చిందా రాలేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఫ్రంట్ ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఆ ఇంకో సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రెండు సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి మనకి మూడు కానీ నాలుగు కానీ ఎక్స్ట్రా ఉంటాయి కదా, స్టిచ్చెస్ అయితే వేసేసుకుంటే మనకి బెటర్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల చిన్న పిల్లలకి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా కుచ్చుకోపోదు. అదేవిధంగా మనకి డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్స్ వచ్చేసి నేను లాస్ట్లో స్టిచ్ చేస్తున్నాను, ఫస్ట్ స్టిచ్ చేయలేదు. ఎందుకంటే మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసినాం కదా, అందుకోసం నేను లాస్ట్లో స్టిచ్ అయితే వేసేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి అవుట్లుక్ అయితే మీకు ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.